Hi friends, this is Anu Rajesh. ఈరోజైతే మేము ఒక కొత్తగా రీసెంట్గా కన్స్ట్రక్షన్ చేసుకొని ఇల్లు గృహప్రవేశం అయితే చేశాము. అందులో భాగంగా అమ్మ వాళ్ళకి మా అక్క వాళ్ళ మామయ్య వాళ్ళు fridge అయితే గిఫ్ట్గా ఇచ్చారు. ఆ fridge ఏందో ఇప్పుడు చూద్దాం. కంపెనీ వచ్చేసి Samsung. Samsung model number RR20C2Y23S8NL 2025. Type వచ్చేసి డైరెక్ట్ కూల్. టోటల్ వాల్యూమ్ వచ్చేసి 183 లీటర్స్. ఇంకోటి వచ్చేసి fridge 20 years warranty and digital inverter compressor. ఇదైతే కొత్త మోడల్ రీసెంట్గా వచ్చింది. ఫ్రిడ్జ్ని అయితే ఒకసారి చూద్దాం. మనకి ఇదివరకు డోర్కి హ్యాండిల్ లాగా ఇచ్చారు. ఇప్పుడు దీనికి కూడా డోర్కే హ్యాండిల్ లాగా ఉంది, కాకపోతే అప్పర్ సైడ్ ఉంది, పైకి ఉంది. ప్లస్ ఇంకోటి వచ్చేసి ఇక్కడ ఒక స్టీల్ టైప్ ఆఫ్ మెటల్ దాంతో ఇంకోటి ఇచ్చారు ఓపెన్ చేయడానికి మనకి డోర్ హ్యాండిల్. ఇక్కడ ఒకటి ప్రొవైడ్ చేశారు, ఇక్కడ ఒకటి ప్రొవైడ్ చేశారు. ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం. ఇది లోపల ఇన్సైడ్ డోర్ దగ్గర ఏమైనా పెట్టుకోవడానికి. ఇక్కడ వచ్చేసి ఎగ్స్కి 2 ట్రేస్ ఇచ్చాడు. నెక్స్ట్ వాటర్ బాటిల్స్ పెట్టుకోవడానికి. ఇక్కడ వచ్చేసి కూరగాయలు ఏమైనా స్టోరేజ్ చేసుకోవడానికి వెజిటేబుల్స్. ఇది ఒక సెల్ఫ్. ప్రస్తుతానికైతే మా మమ్మీ పచ్చళ్ళు పెట్టింది ఇందులో. ఇది ఒక ట్రే ఖాళీ ఉంది, ఇందులో పచ్చళ్ళు ఉన్నాయి. ఇది ఒక ట్రే. డీప్ ఫ్రిడ్జ్ దీనిలో అయితే ఒకటే ఇచ్చాడు హై స్టోరేజ్కి. ఇక్కడ పాయింట్స్ ఇచ్చారు. టెంపరేచర్ కంట్రోల్, వింటర్లో 1 నుంచి 2 నెంబర్స్ పెట్టుకోవచ్చు, వర్షాకాలంలో 3 to 4 numbers, సమ్మర్లో 5 to 6 numbers పెట్టుకోవచ్చు. ఇది కొత్త fridge. Fridge ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి కామెంట్ బాక్స్లో. ఇదైతే latest మోడల్, బాగుంది, గ్రే కలరు, చాలా బాగుంది fridge. చూస్తూనే ఉండండి, మరిన్ని కొత్త వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye bye, Anu Rajesh.